ఇక్కడ పలు విధములైన వస్తువులు ఉన్నాయి. అందులో కొన్ని లోక సంబంధమైనవి, మరికొన్ని దైవ సంబంధమైనవి. అయితే ఇప్పుడు ఎవరు ఏమి ఎంచుకుంటారో, దాని ద్వారా వాళ్ళు ఏమి పొందుకుంటారో అనేది ఈ యొక్క షార్ట్ ఫిలిం ద్వారా చూద్దాం.
బొమ్మలు, ఫోన్లు, బైబిల్, డబ్బులు, మేకప్ కిట్, ఫుడ్. ఎందుకంటే టాయ్స్ ఇష్టం. మొత్తం ఎంతసేపైనా ఆడుకోవచ్చు.
ఫుడ్, మేకప్ కిట్, డబ్బులు, బైబిల్, ఫోను, ఆడుకునే బొమ్మ. ఇవన్నిటికన్నా నాకు కావాల్సింది డబ్బులు. డబ్బులుంటే నేను ఏటైనా చేయగలను, నేను ఏటైనా కొనుక్కోగలను, ఏటైనా తినగలను, నేను ఎక్కడికైనా వెళ్ళగలను, ఎంతో సంతోషంగా ఉండగలను.
ఇక్కడేమో ఉన్నట్టున్నాయే. బొమ్మలు, ఫోన్, బైబిల్, డబ్బులు, మేకప్ కిట్, ఫుడ్. ఈ అన్నిటికంటే నాకు ఫోనే ఇష్టం. ఈ ఫోన్లో గేమ్ ఆడితే ఈ ఫోన్లో గేమ్ ఆడతా. ప్రపంచంతా నా చేతిలో ఉంది. ప్రపంచంలో ఏం జరిగినా నీ ఫోన్లో చూడొచ్చు. నాకు ఫోన్ ఉంటే నాకు చాలు.
ఇక్కడ టాయ్స్ ఉన్నాయి, ఫోన్ ఉంది, బైబిల్ ఉంది, డబ్బులు ఉన్నాయి, మేకప్ కిట్ ఉంది, ఫుడ్ ఉంది. ఇవన్నిటికంటే నాకు మేకప్ ఏంటంటే చాలా ఇష్టం. మేకప్ వేసుకుంటే నేను అంత అందంగా ఉంటాను. మేకప్ ఉంటే చాలు. ఇవన్నీ ఇవి ఏటి లేకపోయినా పర్లేదు.
తెలుసుకుంటున్నాం ప్రభా. అయ్యా, నాకు కొత్త బైబిల్ కావాలి ప్రభా. కొత్త నిబంధనే కాకుండా పాత నిబంధన కూడా నేను చదవాలనుకుంటున్నాను యేసయ్య. పాత నిబంధన నాకు దయచేయండి. ఆమేన్.
ఇక్కడ ఫుడ్ ఉంది, మేకప్ కిట్ ఉంది, డబ్బులు ఉన్నాయి, బైబిల్ ఉంది, ఫోన్ ఉంది, టాయ్స్ ఉన్నాయి. కానీ నేను ఎన్నో రోజుల నుంచి ప్రార్థన చేస్తున్నా, దేవుడు నాకు ఇచ్చాడు. బైబిల్ నా దగ్గర ఉంటే దేవుడు నా దగ్గర ఉన్నట్లే. నా దగ్గర బైబిల్ ఉంటే అన్నిటినీ ఇంకా లోకాన్ని జయించగలను. ఈ బైబిల్ ఉంటే చాలా ఇంపార్టెంట్.
ఇందులో ప్రతి ఒక్కరూ నేత్రాశ, శరీరాశ, జీవపుడంబము కలిగి పలు విధములైన లోక సంబంధమైన వస్తువులను ఎంచుకున్నారు. కానీ లోకములో ఉన్నదంతయు తండ్రి వలన పుట్టినవి కావు అన్నట్లుగా అవి నిమిత్త మాత్రమే. కానీ పరిశుద్ధ గ్రంథం నిత్యమైనది. దాని వలన ఆశీర్వాదము మరియు నిత్య రాజ్యము అనుగ్రహింపబడతాది.